దీవిస్తున్నారు, అన్నిటినీ దీవిస్తున్నారు.
దయగలిగినటువంటి మా యొక్క కన్న తండ్రి, మీ యొక్క అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి తండ్రి,
ఆశీర్వదించి
గతించిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మమ్మల్ని క్షేమంగా భద్రపరిచి మా ముందున్నటువంటి భక్తులు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు నాయన.
నీ పితరులతో ప్రమాణం చేశానని నీ గర్భఫలమును, నీ భూఫలమును,
మేము కూడా ఈ కాలగర్భంలో కలిసిపోవటానికి దగ్గరవుతున్నామన్నటువంటి ఆలోచన అనేది రానియకుండా అపవాది చాలా జాగ్రత్త తీసుకుంటుంది.
నీ నూనెను,
అయినప్పటికీ కూడా మమ్మల్ని మీ వాక్కులతో భద్రపరిచి మీ విలువైనటువంటి సత్యాలతో మమ్మల్ని మెరుగుపెట్టుకొని ఈ రీతిగా మీ యొక్క సన్నిధిలో మేము ఇంకా నేర్చుకునేటటువంటి విద్యార్థులుగా మమ్మల్ని నిలవబెట్టినందుకు వందనాలు తండ్రి.
తైలమందలను, దీవించు. యోబును పరీక్షించాడు.
తలొంచినటువంటి బిడ్డలందరినీ మీరు ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ విలువైనటువంటి వాక్కులను వింటుండగా ఆత్మలను రక్షించేటటువంటి శక్తిగల వాక్యాన్ని జాగ్రత్తగా పఠించి పరిశోధించేటటువంటి, సరిదిద్దుకునేటటువంటి మహాభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదింపచేయండి.
యోబును ఏ విధంగా పరీక్షించాడు? చేతులు పోయని
మాట్లాడుతున్నటువంటి నాకైనా, మీ ముందు కూర్చున్నటువంటి బిడ్డలకైనా, రాలేక దూరంగా ఉండి ఎంతమంది అయితేనైనా వీక్షిస్తున్నారో, ఆలోచిస్తున్నారో, పఠిస్తున్నారో, ధ్యానిస్తున్నారో ఆ బిడ్డలందరికీ కూడా మీ యొక్క వాక్యపు కాపుదల ఇంకెక్కువగా ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పెట్టక ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చివరికి దేవుడు అతని గర్భం నుండి అతడు తిరిగి చేతును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా
ప్రియమైన దేవుని వారలారా, చాలా జాగ్రత్తగా కొన్ని విషయాలు మనము ఆలోచిద్దాం.
కలుగునుగాక.
భూమి మీద ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు చనిపోవాలి
ఈ సంగతుల్లో యోబు ఏ పాపము చేయలేదు,
కదండి. ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు చనిపోవాలి.
దేవుడు అన్యాయం చేశాడని చెప్పలేదు.
ఎంత పెద్ద భక్తుడైనా, ఎంత పెద్ద మహాత్మునిగా లోకంలో పేరు పొందులు పొందినప్పటికీ కూడా ఒకరోజు చావు అనేది మాత్రం కంపల్సరీ వస్తుంది, రాకుండా అయితే మాత్రం ఉండదు.
అయ్యో మరి మా పరిస్థితి చాలా మంది అనుకుంటారు మా
ఇది ప్రతి వ్యక్తి కూడా గమనించాలి. ఎందుకంటే పరలోకంలో ఉన్నటువంటి మన కన్న తండ్రి భూలోకానికి పంపించేటప్పుడు శాశ్వతంగా అనంతకాలం ఉండటానికి ఇక్కడికి పంపలేదు.
శక్తి కోరింది. దేవుడు మాకు దేవుడు ఏం చేశాడు?
కొద్ది రోజులు యాత్ర నిమిత్తము పంపబడ్డామే తప్ప కంప్లీట్గా ఇక్కడ ఉండటానికి మాత్రము ఏ మనిషిని కూడా పంపించలేదు.
వర్తమానం అందుకని యోబు భార్య ఏమంటుంది, ఒక్కసారి
కనుక ప్రియమైన దేవుని వారలారా, వచ్చినటువంటి మనము తిరిగి పరలోకానికి చేరుకోవాలి.
దేవుని దూషించి నువ్వు చావరాదు.
ఎక్కువ కాలం అయితే ఇక్కడ ఉండం. కానీ అపవాది ఉంటాము ఎక్కువ కాలం అన్న భ్రమలో పెట్టింది మనల్ని.
తీసుకొని
ఆ భ్రమలో నుంచి మనం బయటికి రానంత వరకు కూడా దేవుని మాటలు అర్థం కావు.
ఇష్టమా?
కొంతమందికి 969 సంవత్సరాలు ఇచ్చాడు
దీపంలాగా
ఆయుష్కాలం. కొంతమందికి 700 సంవత్సరాలు ఇచ్చాడు. కొంతమందికి 600 సంవత్సరాలు ఇచ్చాడు ఆయుష్కాలం. కొంతమందికి 150, కొంతమందికి 60, 70, 30, 40. వారి వారి ఆయుష్కాల దినాలను బట్టి ఈ దినాలను ముగించుకుని వెళ్ళిపోతున్నామే తప్ప ఒక సంవత్సరం అటు ఇటు అయినా వెళ్ళిపోయేది మాత్రం కంపల్సరీ అండి.
ఎదుగుతూ ఉన్నటువంటి మరి కాబట్టి
ఈ రోజైనా రేపైనా వెళ్ళిపోయేది మాత్రం 100%.
కాలం వరకు సాక్షి
అయితే బైబిల్లో కూడా కొంతమంది భక్తులు వెళ్ళిపోయారు.
5:20
అలాంటి భక్తుల్లో నుంచి కొంతమంది భక్తుల్ని మనము ఆలోచిద్దాం. పూర్వకాలంలో అహరోను అనేటటువంటి భక్తుడు మరణించాడు, చనిపోయాడు.
చేరునట్లు
చనిపోయినప్పుడు అసలు ఏం జరిగింది అన్నటువంటి ఆలోచనలు మనము బైబిల్లోనికి వెళ్ళి కొద్దిగా ఆలోచన చేయాలి.
మేము
మోషే గారికి సహోదరుడు, అన్నగారు అహరోను మరణించాడు.
పరిశోధించి చూచితే
మరణించినప్పుడు ఏం జరిగిందో పూర్వకాలంలో ఒకసారి ఆలోచిద్దాం. సంఖ్యాకాండము 20వ అధ్యాయము. సంఖ్యాకాండము 20వ అధ్యాయము,
బ్రతుకుతూనే ఉన్నాం అనుకుంటూ
20వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం ప్రియమైన దేవుని వారలారా. సంఖ్యాకాండము 20వ అధ్యాయము 29వ వచనం. అహరోను గారు మరణించినప్పుడు ఆయన ఇంటి వారు ఏడ్చారంట. 29వ వచనం, అహరోను చనిపోయేనని సర్వ సమాజము గ్రహించినప్పుడు, అహరోను గారు చనిపోయాడు, సర్వ సమాజం మొత్తం ఏం చేసిందంట? గ్రహించిందంట, ఇక చనిపోయాడు అని గ్రహించినప్పుడు ఇశ్రాయేలీల కుటుంబీకులందరూ, ఏమండి, ఇశ్రాయేలీల కుటుంబీకులందరూ, ఇశ్రాయేలు కుటుంబాలు ఎంతమంది ఉంటారండి?
మంచి అయినటువంటిది మంచి
చాలా మంది ఉంటారు కదండి. ఇశ్రాయేలీల కుటుంబీకులందరూ అహరోను కొరకు 30 దినములు దుఃఖము సలిపిరి. ఏమండి, అహరోను గారు చనిపోయినప్పుడు ఎన్ని రోజులు ఏడ్చారంట?
మంచి
1 మంత్ ఏడ్చారంటండి. 1 మంత్, 30 దినాలు అహరోను కొరకు ఏడ్చారంటే ఏమండి, నిజంగా ఎవరు చనిపోయినా కూడా ఎన్ని రోజులు ఏడుస్తారండి జనరల్గా?
నా వేదన
సమాధిలో పెట్టి వచ్చిన తర్వాత ఏడుపులు తగ్గిపోతాయి, మీరు గమనించారు లేదు. సమాధి కార్యక్రమం అవ్వనంత వరకు ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. మహా అయితే ఒక రోజు, మహా అయితే 2 రోజులు, మహా అయితే 3 రోజులు సమాధిలో పెట్టుకోకుండా బాక్సులో పెట్టి ఉంచుతారేమో. ఈ 3 డేస్ అయిన తర్వాత సమాధి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా దుఃఖం ఏమైపోద్ది?
ఆగిపోద్ది జనరల్గా మనం గమనిస్తే. కానీ అహరోను గారు చనిపోయినప్పుడు ఎన్ని రోజులు ఏడ్చారంట? 1 మంత్. కుటుంబీకులే కాదు, ఇశ్రాయేలీలు వారందరూ అన్నది చూడండి. ఇశ్రాయేలీల కుటుంబీకులు ఎంతమంది అయితే ఉన్నారో అందరూ అహరోను గురించి దుఃఖము సలిపిరి, అహరోను కొరకే అన్నది చూడండి. కేవలం అహరోను కొరకే ఏడ్చారంటే అహరోనులో ఏం చూసింటారంటారు మీరు చెప్పాలి.
ఆయనకు ప్రత్యుత్తరం పలకగా
ఏమండి, అహరోనులో ఏం చూసింటారంటారు? అహరోను చూపినటువంటి ప్రేమ, అహరోను చూపినటువంటి భక్తి, అహరోను యొక్క మంచితనము, ఇవన్నీ గమనించారు ఇశ్రాయేలీలు.
ఆమె
కనుక ఇది గమనించినటువంటి ఇశ్రాయేలీలు కుటుంబీకులు అందరూ కూడా అహరోను కొరకు 30 రోజులు ఏడ్చారంటండి.
గారి కోసం సాయంకాలం మనం
మామూలు విషయం అండి, మామూలు విషయం అండి. 30 రోజులు ఏడ్చినటువంటి దాఖలాలు బైబిల్లో భక్తుల్లో అహరోను గురించినటువంటి విషయాలు కొన్ని కనిపించాయి మనకి. భక్తుడు అతను మంచితనం, అతను ప్రేమను బట్టి 30 రోజులు ఏడ్చారంట. మరో భక్తుడిని కూడా చూద్దాం. బాగా గమనించాలి, ఈ పదాలన్నీ మనం గమనించాలి. అహరోను కొరకే ఏడ్చారంట పర్టికులర్గా. ఇక రెండవ భక్తుడిని చూద్దాం. రెండవ భక్తుడు ఎవరు? మోషే గారు. ఇశ్రాయేల్ 40 సంవత్సరాల యొక్క ప్రయాణములో మోషే గారు కూడా ఒకరోజు మరణిస్తారు. అహరోను గారి యొక్క సహోదరుడే మోషే గారు కూడా మరణిస్తాడు. ఆయన మరణించినప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఆయన మరణించినప్పుడు ఎన్ని రోజులు ఏడ్చారో ఒకసారి చూద్దాం రండి. ద్వితీయోపదేశ కాండము
పాపము పని
34వ అధ్యాయము. బాగా గమనించాలి. అహరోను కోసం ఏడ్చిన దినాలన్నీ 30 రోజులు, అనగా 1 మంత్ ఏడ్చారు, 1 మంత్ ఏడ్చారు. ఇక మోషే గారు మరణించినప్పుడు ఎన్ని రోజులు ఏడ్చారు? మోషే గారు మరణించినప్పుడు 34వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా చదువుకుందాం. 8వ వచనాన్ని కూడా చదువుకుందాం.
ఇశ్రాయేలీయులు
ఇశ్రాయేలీయులు మోయాబు మైదానములలో మోషేను బట్టి
మోయాబు మైదానములలో మోషేను బట్టి 30 దినములు దుఃఖము సలుపగా
30 దినములు దుఃఖము సలుపగా
మోషేను గూర్చి
మోషేను గూర్చిన దుఃఖము సలిపిన దినములు సమాప్తమాయెను. మోషే గారి గురించి ఎన్ని రోజులు ఏడ్చారు? ఈయన గురించి కూడా 30 రోజులు ఏడ్చారంటండి. కేవలం అతని గురించే ఏడుస్తున్నారంటే వాళ్ళ ప్రేమ, భక్తి, వాళ్ళ వినయము, వాళ్ళ విధేయత, వాళ్ళ మంచితనాన్ని బట్టే కదండి.
మట్టితో
ఒక మనిషి కన్నీళ్లు రావటం అనేది అంత ఈజీగా రావండి. ఏదో ఒక రోజు వస్తాయి, ఆ సిచ్యువేషన్ బట్టి వస్తాయేమో.
దేనితో చేశాడు?
కొద్ది నిమిషాలు వస్తాయేమో, కానీ కంటిన్యూగా 30 రోజులు ఒక భక్తుడి గురించి ఏడ్చడం అంటే ఏదో చేశారండి వీళ్ళంతా. అహరోను గురించి 30 రోజులు ఏడ్చారు, కుటుంబీకులందరూ ఏడ్చినట్టుగా కనిపిస్తుంది. మోషే గారి గురించి 30 రోజులు ఏడ్చారంటే మోషే గారు ఏం చూసింటారంటారు? మోషే ఇల్లంతటిలో నమ్మకమైన వాడని గ్రహించారు కదండి. మోషే ఇల్లంతటి వల్ల నమ్మకమైనటువంటి వాడు, అతనుకున్నటువంటి క్వాలిఫికేషన్ బట్టి, అతనికి ఉన్నటువంటి క్యారెక్టర్ ఏంటో తెలుసా? ఇశ్రాయేలీయులందరూ దేవుని కుటుంబం అయితే, ఆ కుటుంబము దేవుని ఇల్లు అయితే, ఆ ఇంటిలో నమ్మకమైన వ్యక్తిగా ఎవరున్నారు ఇప్పుడు? మోషే ఒకడున్నాడు. ఆ ఒక్కడు చనిపోయాడు. 30 రోజులు ఏడ్చారండి. అతడు మిక్కిలి సాత్వికుడని ఏడ్చారు.
మరలా
క్యారెక్టర్లు చూడండి ఎలా ఉన్నాయి. మిక్కిలి సాత్వికుడని ఏడ్చారు. మోషే మంచి నాయకుడని ఏడ్చారు. ఇకపోతే అహరోనుకు మించిన క్యారెక్టర్ కలిగినటువంటి వాడు మోషే, అంతే కదండి.
కనబోతాను.
మోషే క్యారెక్టర్ని అహరోను క్యారెక్టర్ని కానీ పక్క పక్కన పెడితే అహరోను కన్నా ఎక్కువ మంచి క్యారెక్టర్ కలిగినటువంటి వాడు మోషే. అంత క్యారెక్టర్ కలిగినటువంటి వాడు అహరోనైనా తప్పు చేశాడేమో కానీ మోషే మిస్టేక్ చేయలేదు. కానీ ఒక మిస్టేక్ చేశాడు, అది పెద్ద చిన్నదేనండి.
ఈ మరణమైనటువంటి
బండతో మాట్లాడు అన్నాడండి. ఏమండి, బండతో మాట్లాడు అంటే ఏం చేశాడు?
ఎప్పుడు కూడా
కొట్టాడు అంతే. జనరల్గా ఆలోచన చేస్తే అది చిన్నదే. చిన్నదైనప్పటికీ కూడా ఎందుకు కనానుకు ప్రవేశించలేదంటే, నాయకుడు అన్నటువంటి వాడు చిన్నది తప్పు చేసినా కూడా నేను పట్టుకుంటాను అనటానికి, మనకి బుద్ధి కలిగించటానికే కనానుకు పంపించలేదు మోషేని.
కుమారుడు తల్లికి దుఃఖం పుట్టించును. భక్తిహీనుడు
పరలోకానికి ఎలిజిబిలిటీ అయ్యాడు, అది వేరే విషయం.
కాదు.
కానీ కనానికి ఎందుకు చూపించలేదంటే, నాయకుడే ఒక మాట తప్పినందుకు కనానుకు ప్రవేశం లేదు అని మనకు గుర్తు చేయటానికి, మనం బతికేటటువంటి విధానంలో బుద్ధి రావటానికి వ్రాయబడినటువంటి మాటలండి ఇవన్నీ. అహరోను చనిపోయినప్పుడు అతని ప్రేమను బట్టి, మంచితనాన్ని బట్టి, అతని క్యారెక్టర్ని బట్టి 30 రోజులు ఏడ్చినట్టు బైబిల్లో కనిపిస్తోంది.
11వ అధ్యాయం.
30 రోజులు ఏడవటం మామూలు విషయం కాదు. మోషే గారు కూడా చనిపోయినప్పుడు ఎన్ని రోజులు ఏడ్చారు ఏమండి?
రక్షించును.
30 రోజులు ఏడ్చారండి. 30 రోజులు అతని క్యారెక్టర్ని బట్టి. ఇవన్నీ బైబిల్లో ఎందుకు రాయబడ్డాయి అంటే అతని కొరకు ఏడ్చినటువంటి దాఖలాలు ఇవన్నీ. ఒక మనిషి మరణిస్తే బ్రతుకున్నటువంటి వారు ఏడ్చినటువంటి సంగతులు ఇవన్నీ. బ్రతుకున్న వాళ్ళు ఏడ్చినటువంటి సంగతులు అండి ఇవి.
నాలో పాపం ఉన్నదని ఎవరైనా
ఇద్దరం చూసాం. ఇంకా బైబిల్లో పితరులలో ఆఖరి వాడు ఎవరు?
యాకోబు గారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు గారు.
మన
యాకోబు గారు కూడా ఒకరోజు మరణించాడు.
జీవితం మనకి
ఆయన మరణించినప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఆయన మరణించినప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఆది కాండము 50వ అధ్యాయము.
మరి
ఆది కాండము 50వ అధ్యాయము. ఆది కాండము 50వ అధ్యాయము
ఎందుకంటే క్రైస్తవులు కాని వారు,
3వ వచనాన్ని ఒకసారి చూడండి. 50వ అధ్యాయము 3వ వచనం. 50వ అధ్యాయము 3వ వచనం.
సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి
అందుకే క్రైస్తవులు చెప్పుకునే
సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడు వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు 40 దినములు సంపూర్ణమాయెను.
చూడండి,
రైట్. అతని గూర్చి ఐగుప్తీయులు 70 దినములు అంగలార్చారంటండి.
దినవృత్తాంతము
ఏమండి, ఐగుప్తులో ఎంతమంది అయితే ఉన్నారో ఐగుప్తులు అందరూ, ఐగుప్తీయులు 70 దినాలు ఏడ్చారంట. ఎవరు చనిపోయినప్పుడు? యాకోబు గారు చనిపోయినప్పుడు ఐగుప్తులు 70 డేస్ ఏడ్చారంట.
4
ఒక రోజు కాదు, 2 రోజులు కాదు. అంగలార్చిరి అని చూడండి, అంగలార్చిరి అని ఉంది చూడండి. అంటే యాకోబు గారి క్యారెక్టర్ని బట్టి, యాకోబు గారి మాటలను బట్టి, యాకోబు గారి ప్రేమను బట్టి, యాకోబు గారి విధేయతను బట్టి అతని గూర్చి ఐగుప్తులో ఉన్నటువంటి వారే 70 రోజులు ఏడ్చారంటే మామూలు క్యారెక్టర్ కాదు కదండి. అహరోను గురించి 30 రోజులు ఏడ్చారు, మోషే గారి గురించి 30 రోజులు ఏడ్చారు, యాకోబు గారి గురించి 70 రోజులు ఏడ్చారు. ఇవన్నీ మనకెందుకు చెప్తున్నారంటే బాగా అర్థం కావాలి, బాగా అర్థం కావాలి ఈ విషయాలని. మనము చనిపోతే ఇలా ఏడ్చేవారు ఉన్నారా? ఏడవటం ఎవరైనా ఏడుస్తారు, కానీ మన క్యారెక్టర్ బట్టి ఏడవాలి, మన యొక్క విధేయతను బట్టి ఏడవాలి. అది ఒక రోజు కాదు, 2 రోజులు కాదు. ఇవన్నీ మనకు చెప్తున్నాడు, గమనించాలి, బుద్ధి రావాలని. అహరోను చనిపోతే 30 రోజులు 30 దినములు ఏడ్చినట్టుగా ఉందే అతని ప్రేమను బట్టి. మోషే చనిపోతే అతని నాయకత్వాన్ని బట్టి, అతని సాత్వికత్వాన్ని బట్టి 30 రోజులు ఏడ్చినట్టుగా బైబిల్లో ఉంది. రేపు నీవు నేను కూడా చావుకు సిద్ధమవుతున్నాం కదా,
లేదు
మన క్యారెక్టర్ ఎలా ఉంది అన్నటువంటి పరీక్షలు జరుగుతున్నట్టు కనిపించట్లేదండి. ఈ మరణాన్ని పురస్కరించుకుని 70 రోజులు ఏడ్చారంటండి. యాకోబు గారికి ఇష్టమైన కుమారుడు ఉన్నాడు, ఎవరు?
నిమిత్తము ఉన్న వారికి
యోసేపు గారు. యోసేపు గారు ఆయన ఎన్ని రోజులు ఏడ్చాడు తెలుసా అండి? 70 రోజులు ఏడ్చినటువంటి వాళ్ళతో పాటు 70 రోజులు ఏడ్చాడు.
మనం నమ్మిన
పైగా ఎడిషనల్గా మళ్ళీ కొంత ఏడ్చాడు.
యేసునందు నిద్ర ఆయనతో కూడా
అదే 50వ అధ్యాయం చూడండి. అదే 50వ అధ్యాయము 10వ వచనం చూడండి. ఏ కొడుకైనా ఏమండి అన్ని దినాలు ఏడుస్తాడండి చెప్పండి? ఒక్క కొడుకు ఎన్ని దినాలు ఏడ్చాడో చూడండి. అదే 50వ అధ్యాయం 10వ వచనం.
యొర్దానునకు అవతల
యొర్దానునకు అవతలనున్న
ఆటదు కళ్ళమున.
ఆటదు కళ్ళము నొద్దకు చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చిరి. అతడు తన తండ్రిని గూర్చి 7 దినములు దుఃఖము సలిపెను. 70 రోజులు వాడితో పాటు ఏడ్చాడు. పైగా 7 దినములు అంటే మళ్ళీ వారం రోజులు ఏడ్చాడండి. కొడుకండి నిజంగా నాన్న కోసం 7 దినములు. యాకోబు అంటే ఏమండి, యాకోబుకి యోసేపు అంటే అంత ఇష్టం, అలాగే యోసేపుకు కూడా యాకోబు అంటే అంత ఇష్టం.
అంతేకాదు
7 రోజులు ఏడ్చినట్టుకుందో చూడండి. 12 మంది కుమారుల్లో అమితంగా ప్రేమించింది యోసేపు గారినే యాకోబు.
మాకు ఇది కూడా
7 రోజులు ఏడ్చినట్టుగా ఏడ్చినట్టు చూడండి. మనము చనిపోతే చనిపోయాడని ఏడ్చేవాళ్ళు లేడు. కానీ ఈరోజు ఏమండి నిజంగా అండి, చనిపోయాడని పండగలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, చనిపోయాడని చెప్పేసి ఇంకేదేదో అకేషన్లు చేసుకునే వాళ్ళు ఉన్నారు, చనిపోయాడు అని ఎన్నో రకాలుగా ఎంజాయ్మెంట్ చేసేవాళ్ళు ఉన్నారు రకరకాల పరిస్థితులతో. కానీ చనిపోయాడని ఏడ్చేటటువంటి పరిస్థితుల్లో మన క్యారెక్టర్ ఉందంటారా?
ప్రభు రాక
అహరోను లాంటి క్యారెక్టర్ మనలో జనరేట్ అవుతుందా? మోషే గారి లాంటి క్యారెక్టర్ మనలో జనరేట్ అయిందా? ఒక యాకోబు లాంటి క్యారెక్టరు ఏమండి మనలో జనరేట్ అయిందంటారు? ఒకసారి మీరు గమనించండి, బాగా గమనించాలి.
మనం
ఏమండి, మనం చనిపోయాము అని చెప్పేసి ఆలోచన చేసేవాళ్ళు ఎవరు లేరండి. కుటుంబీకులైనా కూడా ఏమండి, మన ఇంట్లో వారు కానీ, ఊరిలో ఉన్నటువంటి వారు కానీ, సమాజంలో ఉన్నటువంటి వారు కానీ, మనము చనిపోతే ఇన్ని రోజులు ఏడ్చే అంత క్యారెక్టర్ మనలో ఉందంటారా? బైబిల్ సూటిగా అడుగుతుంది మన అందరినీ.
గనులు
మన ఇంట్లో వాళ్ళు మర్చిపోతారు, మన ఊరిలో వాళ్ళు మర్చిపోతున్నారు మనల్ని, మన బంధువులు మర్చిపోతున్నారు మనల్ని.
శ్రమలు పడాలో, ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని
కానీ ఒక వ్యక్తి చనిపోతే, ఒక భక్తుడు చనిపోతే 30 రోజులు ఏడ్చినట్టుగా ఉంది అంటే మనల్ని కూడా ఏదో జాగ్రత్త తీసుకోమంటున్నాడు క్యారెక్టర్ విషయంలో.
ఏమిటి సమస్య నాకే రావాలా?
సాత్విక విషయమైనా కావచ్చు, ప్రేమ విషయం కావచ్చు, నమ్మకత్వ విషయంలో కావచ్చు, విధేయత విషయంలో కావచ్చు, ఏ విషయంలో కానీ ఇదిగో మన యొక్క ప్రవర్తన బట్టి ప్రతి వ్యక్తి, అది ఊరిలో కానీ, సమాజంలో కానీ, ఇంటి వాళ్ళు కానీ, ఇన్ని రోజులు ఏడ్చే అంత క్యారెక్టర్ మనలో ఉందంటారా?
బాగా లక్షలు లక్షలు వస్తుంది.
బైబిల్ సూటిగా అడుగుతుంది చూడండి. నిజమే కదండి, నిజమే కదండి. బైబిల్లో ఒక మంచి మాట ఉంది. ప్రసంగి గ్రంథము చనిపోయాడు అన్న వార్త వినగానే ఏమండి, ఆ వార్త విన్న వెంటనే ఆ వ్యక్తి క్యారెక్టర్ని బట్టి కళ్ళెంటే నీళ్ళు పట్ట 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 రాలిపోవాలండి.
ప్రార్థన
30 రోజులు రాచారండి.
దేవుణ్ణి
మోషే గురించి 30 రోజులు, అహరోను గురించి 30 రోజులు కన్నీళ్లు కారుస్తూనే ఉన్నారు. 1 మంత్. ఐగుప్తు దేశం మొత్తం 70 రోజులు ఏడ్చింది. ఎడిషనల్గా యోసేపు గారు మళ్ళీ 7 రోజులు ఏడ్చాడు.
మరి ముఖ్యంగా
ఏడ్చే అంత క్యారెక్టర్ మళ్ళా ఉందంటారా?
చర్చిలో చేస్తున్నటువంటి విన్నపం
పోయేడులే పేడ విరగడైపోయింది అన్న క్యారెక్టర్ మళ్ళా ఉందంటారా? క్రీస్తును నమ్ముకున్న తర్వాత కూడా, క్రీస్తు రక్తంలో కడగబడ్డ తర్వాత కూడా. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం
నీకు విడుదల జరగదు.
ఒక మంచి మాట చూద్దాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనం.
సుగంధ తైలము కంటే
సుగంధ తైలము కంటే, బైబిల్ ఏం మాట్లాడుతుంది తెలుసా అండి? సుగంధ తైలము కంటే మంచి పేరు, మంచి పేరు, మంచి పేరు మేలంటండి.
మంచి పేరు మేలు.
మంచి పేరు మనకు ఉందంటారండి. మంచి పేరు. మోషేకు మంచి పేరుంది కనుకనే 30 రోజులు ఏడ్చారు. అహరోనుకు మంచి పేరుంది కనుకనే 30 రోజులు ఏడ్చినట్టుగా ఉంది. యాకోబుకు మంచి పేరుంది కనుకనే 70 రోజులు ఏడ్చినట్టుగా కనిపిస్తుంది. మంచి పేరు ఉండాలంటండి. ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు, మరణ దినము మేలు. ఏమండి, ఒక జన్మదినము కంటే మరణ దినం మేలు అంటున్నాడు చూడండి. ఆ మరణ దినము, అహరోను మరణ దినం ఎంత గొప్పగా ఉందో చూడండి. మోషే మరణ దినము చూడండి ఎంత జ్ఞాపకంగా ఉందో. యాకోబు మరణ దినము చూడండి, దేశమే 70 రోజులు ఏడ్చిందే.
ఆ సమస్యల
సొలొమోను గారు గమనించాడు, మరణ దినం మేలునైనా, మరణ దినం మేలు. మరణమేమో అందరికి కీడు, జ్ఞానులకేమో మరణము మేలుగా ఉంది. చూడండి, మేలుగా ఉంది. మరో మంచి మాట చెప్తున్నాడు చూడండి జ్ఞానవంతుడైనటువంటి సొలొమోను గారు. ప్రసంగి గ్రంథములోనే 7వ అధ్యాయంలోనే ఉన్నారు కదండి. 10వ వచనం చూడండి, 10వ వచనం చూడండి. 7వ అధ్యాయము 10వ వచనం, 10వ వచనం.
ఈ దినముల కంటే.
ఈ దినముల కంటే, బాగా వినాలి, బాగా వినాలి మీరు. ఈ దినముల కంటే మునుపటి దినములు ఏల క్షేమకరములని అడగవద్దు. ఒక ప్రశ్న లేవనెత్తుతున్నాడు సొలొమోను గారు. ఏం ప్రశ్న? ఈ దినములు అంటే ప్రజెంట్ దినాలు, ప్రజెంట్ దినాలు, ఫాస్ట్ దినాలు, ఫ్యూచర్ దినాలు. దినాలు మూడుగా డివైడ్ చేయాలి మీరు. ప్రజెంట్ దినాలు, ఫాస్ట్ దినాలు, ఫ్యూచర్ దినాలు. ఇప్పుడు ఏ దినాల గురించి మాట్లాడుతున్నాడు సొలొమోను గారు? ఈ దినములు, ఈ దినములు కంటే అంటే ప్రజెంట్ దినముల కంటే మునుపటి దినములు అంటే ఫాస్ట్ అయిపోయిన దినములు ఏల క్షేమకరములని అడగవద్దు. అయిపోయిన దినాలే క్షేమకరములంట. ఎలా క్షేమకరములని దయచేసి ఎవరిని అడగొద్దు అంటున్నాడు. వినాలంతే మీరు.
ఏమండి? అడగవద్దు, అడగవద్దు అన్నది చూడండి, అడగవద్దు. ఈ ప్రశ్న వేయుట జ్ఞానయుక్తము కాదు. ఒకే లేదు ఈ ప్రశ్న వేసి అడిగి తెలుసుకుందాం కదా అని చెప్పి నువ్వు ప్రశ్న వేసినా ఆ ప్రశ్న అది అడగటం అనేది జ్ఞానయుక్తము కాదంట. అంటే గతించిన దినములు క్షేమకరములని సొలొమోను గారు చెప్పాడు కదండి. గతించిన దినములు క్షేమకరములు. ఏ దినముల కంటే? ఏ దినముల కంటే? ప్రజెంట్ మనం బ్రతుకుతున్నటువంటి దినముల కంటే గతించిన దినములే క్షేమకరములని చెప్తున్నాడు కదండి. ఇక్కడ ఈ మాట అన్నాడు. ఎందుకు క్షేమకరములు, ఎలా క్షేమకరములు, ఆ క్షేమకరములు అనటానికి మా గుర్తేంటి అని అనే ప్రశ్న కూడా మనము అడగొద్దంట. గతించిన దినాలు చాలా మంచి దినాలంట ఈ దినాలను చూస్తూ పోల్చుకుంటే. ఇదే అధ్యాయంలోనే ఏమండి, ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయానికి రండి, 11వ అధ్యాయానికి రండి. ఏదో ఒక దినాల గురించి మాట్లాడుతున్నాడు. మీరు గమనించారు లేదు? ఇక్కడ గమనించారండి. అహరోను గారి మరణ దినాలు జ్ఞాపకం చేస్తూ ఏడ్చినటువంటి వాళ్ళని చూపించాడు. మోషే గారు మరణ దినాలను చూపిస్తూ ఏడ్చినటువంటి దాఖలాలను చూపించాడు. యాకోబు గారు మరణ దినములను గురించి మాట్లాడుతున్నాడు, దినములను గురించి మాట్లాడుతున్నాడు, ఏడ్చిన దినాల గురించి మెన్షన్ చేశాడు. సొలొమోను గారు ఇక్కడ ఏమంటున్నాడు? మరణ దినము మేలు, మరణ దినాలు మేలు అంటున్నాడు. 7:10 వచ్చేసరికి ఏమంటున్నాడండి? గతించిన దినములు ఈ దినములు కంటే గతించిన దినములు క్షేమకరములు నాయనా. ఎలా క్షేమకరములని మీరు ప్రశ్న వేయొద్దు అని అంటున్నాడు. దినాల గురించి మాట్లాడుతున్నాడు. ఏదో గతించిన దినాలు ఉన్నాయంట, జరుగుతున్న దినాలు ఉన్నాయంట, జరగాల్సిన దినాలు ఉన్నాయంట. మనిషి దినముల గురించి మాట్లాడుతుంది. ఆ దినాలు నీవి నావే. 11వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా చూద్దాం. 11వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదవండి. 8వ వచనం ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది చూడండి.
ఒకడు చాలా సంవత్సరం బ్రతికిన
ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల, ఒకడు చాలా సంవత్సరాలు బతుకుతాడు, అందరినీ కాటికి పంపిస్తాడు, వీడు మాత్రం చూస్తూ ఉంటాడు. ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల చీకటి గల దినములు అనేకములు వచ్చునని. అయిపోయిన దినాలే బాగున్నాయి క్షేమకరములని చెబుతూ ఇక్కడ మళ్ళీ వచ్చేసరికి సొలొమోను గారు ఏం మాట్లాడుతున్నాడు? రాబో దినములు, వచ్చే దినములు చీకటి దినములు, చీకటి దినములు, చీకటి గల దినములు అనేకములు వచ్చునని ఎరిగియుండి. గతించిన దినాలేమో క్షేమమంట, రాబో దినాలేమో చీకటి దినాలు. మధ్యలో దినాల్లో నువ్వున్నావు. ఆలోచిస్తున్నావా గతించిన దినాల్ని, రాబో చీకటి దినాలను ఆలోచిస్తున్నావా నాయనా అని మరణ దినములను గురించి మాట్లాడుతుంది బైబిల్.
దేవుని సన్నిధికి
అర్థమవుతుందండి మీకు? మళ్ళీ చదవండి అన్నమాట. ఏమంటున్నాడండి? ఒకడు చాలా సంవత్సరాలు బ్రతికాడు నాయనా, చీకటి గల దినములు అనేకములు వచ్చుచున్నవని ఎరిగియుండి తాను బ్రతుకు దినములన్నీయును సంతోషముగా ఉండవలెను, సంతోషముగా ఉండవలెను. రాబో దినములు చీకటి గల దినములు అని ఆ దినముల గురించి మాట్లాడుతుంది. ఏమంటుంది బైబిలు? రాబోవుదంతయు అది ఒక భయంకరమైనటువంటి చీకటి దినాలు రాబోతున్నాయి, అది వ్యర్థమైన దినములు రాబోతున్నాయి, గతించిన దినాలే బాగున్నాయి నాయనా అని నీవు ఈ దినాలలో నువ్వు ఐడెంటిఫై చేయగలగాలి నీ బ్రతుకును గురించి. ఏమండి, అన్నిటినీ రీసెర్చ్ చేసామే కానీ బ్రతుకు దినాలను గురించి రీసెర్చ్ చేసామండి మనం? ఎవరో బ్రతుకు దినములను గురించి కాదు, మన ఆయుష్కాల దినములను గురించి. మనం బ్రతుకుతున్నటువంటి దేవుడు దైనందినటువంటి జీవితంలో నీకు ఇచ్చిన 60, 70, 80, 30, 40, 50 ఈ సంవత్సరాలలో నువ్వు ఆలోచించాల్సినటువంటి దినములను గురించినటువంటి విషయాలు ఏంటో తెలుసా? గతించినవి క్షేమకరములు, రాబో చీకటి దినములు అని నీవు ఈ దినములలోనే నువ్వు గమనించాలంట, గమనించాలంట, బాగా గమనించాలి, బాగా గమనించాలి. గతించిన దినాలు క్షేమకరములంట, నెక్స్ట్ రాబో దినాలు చీకటి దినాలంట. గత దినాలు మంచివంట, వచ్చే దినాలు మంచివి కాదంట, అది వ్యర్థమంట, వ్యర్థమంట, వ్యర్థమంట. దినాలను గురించి మాట్లాడుతున్నాడు, మనకిచ్చిన ఆయుష్ దినములను గురించి మాట్లాడుతున్నాడు సొలొమోను గారు.
ఏడుపు
వచ్చే దినాలు మంచివి కావు.
సహజం.
మనకు వచ్చే దినాలు ఉన్నాయి చూసారండి, మనకు వచ్చే రోజులు ఉన్నాయి చూసారు, ఆయుష్కాల దినములు, అవి మంచివే కాదంట, అవి చీకటి దినాలంట అని నువ్వు ఈ దినముల్లోనే నువ్వు దాన్ని ఐడెంటిఫై చేయగలగాలి.
అలా ఉన్నాయి.
అదొక భయంకరమైనటువంటి చీకటి దినములు. ఆ చీకటిలో అది వ్యర్థమే కనబడుతుంది. రాబోనంతయు వ్యర్థమే, నీకేదో వస్తుందని నువ్వు ఫీల్ అవుతున్నావేమో, అంతయు వ్యర్థమే అంటున్నాడు.
బాధపడవా?
ఈ దినములు ఉండగానే మనం ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అది ఒక ప్రశ్న లేవనెత్తున్నాడు. ఇప్పుడు సొలొమోను గారు ఒక ప్రశ్న లేవనెత్తాడు. ఏంటి ప్రశ్న? గతించిన దినాలు క్షేమం, రాబో దినాలు చీకటి. ఈ దినములలో నీవు జాగ్రత్త పడు, జాగ్రత్త పడు, జాగ్రత్త పడు అని అంటున్నాడు, జాగ్రత్త పడు అని అంటున్నాడు. మరి ఈ దినాల్లో ఉండగానే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి?
దేవుని కృపను బట్టి
తెలియకుండా ఒక ప్రశ్న వచ్చింది చూడండి. మరి ఈ దినాల్లో మరి మనం ఏం చేయాలి? అయిపోయి చూద్దామంటే క్షేమం, దాన్ని మళ్ళీ మనం టచ్ చేయడానికి లేదు. ఎలా ఉన్నాయని అడగటానికి కూడా ప్రశ్న
జ్ఞానయుక్తం.
జ్ఞానయుక్తం కాదు. నువ్వేదో తెలియగలవాడని వక్రంగా ఆలోచిస్తారు. నేను ఇలా కూడా ఆలోచిస్తా ప్రశ్నలు అంటారు చాలామంది. అలాంటి పిచ్చి ప్రశ్నలు ఇక్కడ వేయకండి, అడగొద్దు. జరగాల్సినటువంటి చీకటి దినాలు ఉన్నాయి, అవి రాబోతున్నాయి, అది వ్యర్థమైన దినాలుగా నీ ముందున్నాయి. దాన్ని నువ్వు ఇక్కడే ఈ దినాల్లోనే రెట్టిఫై చేసుకో.
అని ఒక దినాల గురించి మాట్లాడుతున్నాడండి. మీకు, నాకు, మనందరికీ, ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా కొన్ని దినాలు ఇచ్చాడు దేవుడు. 120 నుంచి మొదలు పెడితే 100, 70, 80, 50, 60, 40, 30, 20, కొంతమంది పురుట్లు కూడా చనిపోతారు. అంటే ఒక్కొక్కరికి కొన్ని దినాలు అలర్ట్ చేయబడ్డాయి దేవుని కృపను బట్టి, అనుగ్రహింపబడ్డాయి దేవుని యొక్క సహాయాన్ని బట్టి. అయితే మనకిచ్చిన దినాల్లో గతించిన దినాలు క్షేమం అయిపోయినాయి, రాబో దినాలు చీకటిగా ఉన్నాయి. మరి ఈ దినాల్లో మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలి అని ఒక ప్రశ్న లేవనెత్తాడు. అయితే మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే,